తప్పనిసరిగా ఉండాలని. ఇంతేకాదు, గ్రామస్తులకందరికీ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకందరికీ ప్రతి నెల రేషన్ ఇవ్వాలా. అక్కల చెల్లెళ్ళున్నారు, అమ్మలున్నారు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు పొయ్యి ఊది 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 ఆరోగ్యం పాడవుతా ఉంది, ఆ పొగ వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, అవన్నీ ఉండకూడదని ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలా. రైతు పండించుకోవడానికి పంట సాయం చేయాలి. ఆయనకి రైతు భరోసా కేంద్రం ద్వారా సరైన సమయానికి విత్తనాలు, ఎరువులు, మిగతావన్నీ కూడా ఆయన పంట పండించుకున్న తర్వాత బయట అమ్ముడుకోవడానికి ఎక్కడ ఎంత రేటు ఉందో కూడా చెప్పే విధంగా ఇక్కడ ఉండాల. వీళ్ళ రికార్డులన్నీ కూడా మెయింటైన్ చేయడానికి సచివాలయం ఉండాల. సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీరు, వాలంటీర్ అన్నవాళ్ళు మీరెవ్వరూ కూడా ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగకుండా, బయటకు పోయి పనులన్నీ వేస్ట్ చేసుకోకుండా మీ అందరికీ కూడా వాలంటీర్ ఇంటింటికి వచ్చి సర్వీస్ ఇవ్వాలా. అవసరమైతే మీకు లోన్లు ఇవ్వాలా. బీసీ ఎస్సీ ఎస్టీలకందరికీ కూడా ప్రోత్సాహకాలు, సబ్సిడీలు ఇవ్వాలా. అయ్యా, ఇక్కడ పంటలు పండవు, వర్షాలు లేవు అంటే మట్టి పని కోసం పనికి ఆహార పథకం అని పెట్టి సంవత్సరానికి వంద పని దినాలు ఏర్పాటు చేసి రోజుకు రెండు వందల డెబ్బై రెండు రూపాయల చొప్పున మీకు కూలిచ్చినట్టుగా రెండు మూడు గంటలు మొహం పని చేయించి అంత డబ్బులు తప్పనిసరిగా మీకు మస్టర్లు క్రియేట్ చేసి ఇవ్వాలా. ఇవన్నీ ఉంటేనే దాన్ని గ్రామం అంటారు తప్ప ఇవి ఏవీ లేకపోతే దాన్ని గ్రామం అని ఎలా అంటారు అని అడుగుతా ఉన్నా. ఆదోనిలో నలభై మూడు గ్రామాలు ఉన్నాయి. నలభై మూడు గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఒకసారి కాదు రెండు సార్లు ఓట్లేసి ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యేని అనుకున్నారు. ఏ రోజైనా సరే గ్రామంలోకి వచ్చి నేను చెప్పినవన్నీ ఉన్నాయా అని ఏ రోజైనా చూసినాడా అని అడుగుతా ఉన్నా. ఇరవై నాలుగు గంటలు ఈ సాయి ప్రసాద్ రెడ్డికి ఎమ్మెల్యే అయినా ఆయన గర్వం. మామూలు మనుషులు వస్తే చేతులు కట్టుకొని నిలబడాలంట. ఏమయ్యా, మేము ఓటేస్తే కదా నీకు ఎమ్మెల్యే వచ్చింది, నీ ముందు నేను చేతులు కట్టుకునేది ఏందయ్యా? అయ్యా, నువ్వు వచ్చి మా ఇంటింటి ముందు చేతులు కట్టుకొని నిలబడితే కదా నీకు ఓట్లు వేసినాం. నేను కూడా ఈరోజు చేతులు కట్టుకొని మిమ్మల్ని అన్ని అడుక్కుంటా ఉన్నా, రేపు నాకు కూడా ఓట్లు వేస్తారు, నేను కూడా ఎమ్మెల్యే అవుతా. మీ దయాదాక్షిణ్యాలతో ఆదోనిలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది దయాదాక్షిణ్యాలతో ఎమ్మెల్యే అయిన నువ్వు ఈ రోజు మమ్మల్ని పట్టించుకోవా? మా అవసరాలు తీర్చలేవా?
ఎమ్మెల్యే కాకముందు కూడా అక్కా చెల్లెళ్ళు అమ్మలందరూ కూడా బిందెలు పెట్టి నీళ్లు తెచ్చుకుంటా ఉండ్రి. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత పదేళ్ల తర్వాత కూడా ఇంకా బిందెలు పెట్టి నీళ్లు తెచ్చుకోవాలంటే నిన్ను ఎమ్మెల్యేగా ఎందుకు ఎన్నుకున్నావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకు చేత కాదా? పోని నీకు చేత కాకపోతే పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఎందుకున్నావు? రాజీనామా చేసి పోతే మాకు ఇంకో ఎమ్మెల్యే వచ్చేవాడు కదా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా. నీ చేతగానితనానికి, నీకు నీకు పూర్తిగా అర్థం కాని విషయానికి, అయ్యా ఇన్ని గ్రామాల్లో ఆదోనికి సంబంధించిన నలభై మూడు గ్రామాల్లో ఈ సమస్య ఉంది, కేవలం నట్టేకల్లో మాత్రమే లేదు. ఇన్ని గ్రామాల్లో సమస్య ఉంటే ఇక్కడ కరువు వచ్చి తాండవించి రైతులందరూ కూడా అల్లాడిపోతా ఉంటే నువ్వు ఏ రోజైనా ఎమ్మెల్యే అన్నవాడు ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి అసెంబ్లీలోకి పోవాలా, అసెంబ్లీలో మైక్ తీసుకోవాలా నాలాగా? అయ్యా నాకు ఓటేసినటువంటి ఆదోని ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు, కరువు వచ్చింది, వర్షం లేదు, డ్రైనేజీకు నిధులు లేవు, మా వాళ్ళు ఆ డ్రైనేజీలో నడుచుకొని పోతా ఉంటే రోగాలు వస్తాయి, దానివల్ల నష్టం జరుగుతుంది, నా నాకు ఓటేసిన వాళ్ళందరూ నా కన్న బిడ్డలతో సమానం, దయచేసి మాకు సాయం చేసి ఆదాన్ని కా ఆదోన్ని కాపాడుకోండి అని అసెంబ్లీలో గట్టి గట్టిగా అరవాలా. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కుదరదంటే కుదరదు, మళ్ళీ ఒట్టి చేతులతో నేను వెళ్తే నన్ను గ్రామాల నుంచి తరిమి తరిమి కొడతారని ఏదో రిక్వెస్ట్ చేసుకోవాలా, డబ్బులు తీసుకొని వచ్చి గ్రామాలను అభివృద్ధి చేయాలా. ఇవన్నీ కూడా ఎప్పుడన్నా ఆలోచన చేసినావా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నీ జన్మకి పదేళ్లుగా ఉన్నావు కదా ఎమ్మెల్యే, ఏ రోజన్నా అసెంబ్లీలో నిలబడి ఆదోని ప్రజల కోసం అయ్యా నాకు డబ్బులు ఇవ్వండి, ఆదోని ప్రజలు నేను కాపాడుకోవాలా, నాకు ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు ఓట్లు వేసినారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఎప్పుడన్నా మాట్లాడినావా సాయి ప్రసాద్ రెడ్డి? ఏమి నీకు పోయే కాలము అంటా నేను. ఎంతకాలం ఇంత పదే పదేళ్లుగా హింసించావు కదా, ఈ ఈ ఉసురు ఊరకే పోతుందా సాయి ప్రసాద్ రెడ్డి? ఆలోచన చేసుకో. వీళ్ళు శపిస్తా ఉన్నారు, ఈ రోజు అమ్మలు శపిస్తా ఉన్నారు, అక్కడ రైతులు శపిస్తా ఉన్నారు, గ్రామస్తులంతా శపిస్తా ఉన్నారు. ఏ ఊరికి పోయినా గ్రామస్తులు అయ్యా ఈడొద్దు అని అంటా ఉన్నారు. నువ్వు నిజంగానే ఎమ్మెల్యేవా అని అడుగుతా ఉన్నా. మీకు మళ్ళీ అట్లాంటి ఎమ్మెల్యే కావాలా అని అడుగుతా ఉన్నా.
అయ్యా నాకేం ఇబ్బంది లేదు, మీరు అట్లాంటి ఎమ్మెల్యేనే మాకు చాలా ముద్దండి, మాకు ఏమీ చేయకపోయినా పర్లేదు, నాయన కాలు కింద వేసి తొక్కినా పర్లేదు, మేము ఆడికి వాడి ముందు చేయిలు కట్టుకొని నిలబడతామంటే నాకు ఏమి ఇబ్బంది లేదు. కానీ ఆదోని నాది, గుర్తుపెట్టుకోండి, నేను ఆదోనిలోనే ఉన్నా, ఆదోని వాసిగానే ఉంటా. నాకు నచ్చదు ఇవన్నీ కూడా. ఇటువంటి ఎమ్మెల్యే రాష్ట్రంలోనే లేడు, దేశంలోనే లేడు. ప్రజలకు పనికి మారిన ఎమ్మెల్యే నీకు అవసరమా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి, ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది.